చనిపోయిన తర్వాత మీ కుటుంబానికి జరిగిన అన్యాయం కోసం మీ వెనకాల ఆ జెండా ఒగ్గేసి మీరు నమ్మిన సిద్ధాంతానికి వైఎస్ఆర్ జెండా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కుటుంబం అంతా వైఎస్ఆర్ జెండా భుజాన్ని వేసుకొని మీరు పాదయాత్ర చేసినప్పుడు మీ వెనకాల జెండా పెట్టుకొని తిరిగా తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు అయిన జెండా పెట్టుకుని తిరిగా మీరు ఏం చెబితే అది వైఎస్ఆర్ కుటుంబం కోసం మా ప్రాణాలు మీ వెనక తిరిగాం తిరిగిందని మీరు రెండు వేల మీరు పాదయాత్ర చేసేటప్పుడు అన్నగారి జైల్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో మీరు చెప్పుకొచ్చారు మీ మాటలకి ఏ కార్యకర్త కూడా వెనక జరగకుండా రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఎంత అన్నా జరిగితే సామాజిక కార్యకర్తలుగా మన పరిస్థితి అయితేనే ప్రతి కుటుంబం కాంగ్రెస్ కుటుంబం వైఎస్ఆర్ కుటుంబం అయింది అప్పటి నుంచి ఆ జెండా వస్తున్నాం మీరు చెప్పిందే చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రతి పేదవారు అందరూ సుభిక్షంగా ఉన్నారు పింఛనీలు వస్తున్నాయి నిలబలాలు వస్తున్నాయి అన్ని రకాలుగా బాగుంది ఈ రోజు మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర్ రెడ్డి గారి పేరు చార్జ్ షీట్ లో చేర్చారని చూడండి రాజశాఖ రాజశేఖర్ రాడ్ గారి పేరు చార్జ్షీట్ చేర్చారనే చేర్చారని పాటు ప్రతి కార్యకర్త రాజశాఖ గారికి విజయ్ గా ఉన్న ప్రతి కార్యకర్త మీ కుటుంబ లభాలు తిరిగారు మళ్ళీ ఈ రోజు ఈ రోజు మీరు ఆ పాలన పాలేరు మళ్ళీ కాంగ్రెస్ ఏ రావాలా అంటున్నారు దానికి మీ సెల్యూషన్ చెప్తే అందరూ ఆపిస్తారని కోరుతున్నాను